Welcome to Swaraj News. కరీంనగర్లో జరిగే కెసిఆర్ భారీ బహిరంగ సభని విజయవంతం చేయాలని నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశంలో హుస్నాబాద్ మాజీ శాసనసభ్యులు ఒడితల సతీష్ కుమార్ పిలుపునిచ్చారు. హుస్నాబాద్ నియోజకవర్గ పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్రావు ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో 12న కరీంనగర్ జిల్లా కేంద్రం ఎస్ఆర్ఆర్ గ్రౌండ్స్ లో జరిగే పార్లమెంటు ఎన్నికల శంఖారావ సభకు హుస్నాబాద్ నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో తరలించాలని భారత రాష్ట్ర సమితి ముఖ్య నాయకులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నువ్వు కార్లో పోయి వాళ్ళ ట్రాక్టర్లు రమ్మంటే రాకపోతుండొచ్చు, కానీ మనం అందరం కలిసి మనకు వాహనాలు ఆటోలు తక్కువ ఉన్నాయి, వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది కనుక మనం 200 మంది ఊరి నుంచి పోవాలంటే మనం అందరం ట్రాక్టర్లు తీసుకొని పోదామనే అవకాశం నాయకుడు కనుక కదిలి ఆటోలో కూర్చుంటే అట్లాంటి ఆపర్చునిటీ ఉంటుంది. నేను మొన్న మేము నల్లగొండ సమావేశంలో చూసినప్పుడు చాలా మంది డీసీఎంలు ఎక్కమని అన్నారు, కానీ మేము రిక్వెస్ట్ చేయడంతో మన నాయకుడు ఒక గొప్ప సంకేతం ఇచ్చినట్లయింది. తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టినప్పుడు, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కెసిఆర్ గారు కదిలినప్పుడు మొట్టమొదటి బహిరంగ సభ కరీంనగర్లో జరిగింది. కరీంనగర్ సభ శంఖారావంతో తెలంగాణ
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పని చేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number 9441623078.